ఈ అబ్బా, ఈ గింత సతాయిస్తానే మామ, ఇంటికి రాని మామ, ఆగుంటుంది, చెప్తా సంగతి.
అల్లుడు!
ఓ మామ! అల్లుడు! ఏంది మామ దగ్గరకు వస్తున్నావు? కరోనా వచ్చిందా? ఓ మామ, దగ్గరకు
మా పక్కూర్లా కరోనా వచ్చిందట.
ఏంది?
కరోనా, కరోనా వచ్చిందట మా పక్కూర్లా.
పక్కు పక్కు కరోనా వచ్చిందా?
Corona, corona.
Corona. Corona ఏం చేస్తుందమ్మా? అయ్యో రామా, కరోనా ఏం చేయదు. దా, దా, కేక్ కటింగ్ చేయాలి మామ.
ఏం చేద్దాం? మా అల్లుడికి శివుడే, నాకు శివుడే. వానికి ఏం కాదు, నాకేం కాదు.
ఏది మా నీ వాళ్ళు నీదే అంటే మాట్లాడుకున్నారు.
ఏమి అల్లుడు? కేక్ ఎక్కడ? Cake, cake.
వద్దా? ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
హ్యాపీ బర్త్డే అల్లుడు.
మామ చెప్పలేదు కరోనా వచ్చిందని.
పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టిన, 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 పుట్టిన.
ఏ మామ, ఆగు మామ, ఎంతసేపు చేస్తావు డాన్స్?
ఓకే అల్లుడు, కేక్ కట్.
దా, కేక్ కట్ చేస్తావు కదా?
ఎక్కడ మా కేక్ కట్ చేసినప్పుడు?
ఇక్కడ కట్ చేస్తాను మామ.
ఇక్కడ, ఎక్కడ?
ఇదిగో, ఇది కేకు.
ఇది కేకా?
ఆ.
కట్ చేయి.
కత్తిరి.
లైట్ బంద్ చేయకు, లైట్ బంద్ చేయకు, అబ్బా, అల్లుడు.
ఏమైంది మామ? గింత చేస్తున్నావు?
మస్తు ప్రమాదం అయిపోయింది అల్లుడు ఇప్పుడు.
ఏమైంది మామ?
కరెంటు ఆఫ్ వస్తుంది.
ఆఫా?
ఆ.
ఓ మామ. ఏయ్, మేనే, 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 మేనే పో.
ఎందుకు అల్లుడు?
డిస్కో లైట్ మామ.
డిస్కో లైట్ ఆ? క్యాండిల్ పెట్టుకుంటే తెల్ల నాగొస్తుంది.
ఓ అమ్మ, డిస్కో లైట్ మామ, లైటింగ్ చుక్కు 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 అని వస్తుంది. డాన్స్ చేయాలి భరత్. అదే అందుకే లైట్ పెట్టించిన అందుకే. ఏయ్, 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 ఏయ్.
అల్లుడు, అది అనేది
దానికి కళ్ళు కనబడాయట, అందుకే నిన్ను చూస్తుంది.
నువ్వు కుళ్ళు అల్లుడు, నీ కుళ్ళు, నీ చూస్తే కదా మామ కుళ్ళు నీకు.
ఏంది మామ, ఇది లుంగి కట్టుకొని వచ్చినావు, ఎట్లుండాలి? జోరు దారులు ఉండాలి. కుళ్ళు ఏమన్నా మాస్తున్నారు, మరి దావుతున్నా లేదా?
మాస్తే మనం. ఉన్న దాదాపు నువ్వు అడిగా.
నువ్వు ఇయ్యాల మామ, అల్లుడి పెద్ద, అల్లుడి చిన్నోని, మామ పెద్దోని.
పెద్ద వేసిన ఆడికి లైట్ కుస్కు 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 అన్నప్పుడే నువ్వు పెద్ద అయిపోయినావు అల్లుడు.
ఏ అబ్బా, గింత చేస్తున్నా? 25 ఎకరాల మాగానే ఉన్నది, నువ్వు పార్టీ నువ్వు ఇస్తావా నేను ఇయ్యానా?
నా బిడ్డ కూడా ఎవరికి ఇస్తారు?
అరే, తీసుకొచ్చి అదే మరి మరి.
ఇది ఎడగొట్టింది?
ఓ అయ్యా, పెళ్ళి కాదా?
పిల్లలకి ఎడగొట్టినారు.
ఓ అయ్యా, నువ్వు గింత చేస్తున్నా, నేను మంచిగా నీ మాట.